హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సీఎం రేవంత్ రెడ్డి ఒక మంచి శుభవార్త అయితే చెప్పడం జరిగిందనమాట. రైతు భరోసాకి ఇక ఇప్పుడు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. అయితే ఇక పదకొండు, పది, పన్నెండు ఈ మూడు తేదీల్లో దాదాపు రెండు ఎకరాల వారికి దాదాపు అన్ని ఇక చాలామందికి అయితే తొంభై శాతంలో దాదాపు ఎనభై మూడు శాతం అయితే రైతులకు అందించడం జరిగిందనమాట. ఇక ఈ రోజు నుండి దాదాపు ఇన్ని ఎకరాల వరకు అంటే దాదాపు మూడు ఎకరాల వరకు జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక మూడు ఎకరాల వారిలో మీ పేరుందా అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియో వీడియో చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే మూడు ఎకరాల లోపు రైతులకు గుడ్ న్యూస్, అకౌంట్లో డబ్బులు జమ. తెలంగాణ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. మూడు ఎకరాల వరకు సాగులో ఉన్న భూములకు ఎకరానికి ఆరు వేలు చొప్పున రైతు భరోసా నిధులను జమ చేసినట్లు ప్రభుత్వం ప్రకటన చేసిందనమాట. అయితే ఇక జనవరి ఇరవై ఆరున రైతు భరోసా పథకం కింద ప్రభుత్వం నిధుల జమను ప్రారంభించింది. ఫిబ్రవరి ఐదున పదిహేడు పాయింట్ సున్నా మూడు లక్షల మందికి, ఫిబ్రవరి పదిన ఎనిమిది పాయింట్ అరవై ఐదు లక్షల మందికి విడతల వారీగా నిధులు జమ చేసినట్లు ప్రకటించింది. కాగా ఇప్పటి వరకు దాదాపు రెండు ఎకరాల లోపు ఉన్నవారికి ముప్పై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో ఇక రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలను జమ చేసిందనమాట. అయితే మొత్తం ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే ముప్పై ఏడు లక్షల ఎకరాల వరకు పెట్టుబడి సాయం నగదును జమ చేసినట్లు ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. ఇదిలా ఉండగా ఇక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు శుభవార్త చెప్పిందన్నమాట. మూడు ఎకరాల రైతు ఇక ఎకరాల వరకు సాగులో ఉన్న భూములకు రైతు భరోసా నిధులు అయితే జమ చేసినట్లు వ్యవసాయ శాఖ అయితే తెలిపింది. అయితే చాలా వరకు ఇక మూడు ఎకరాల లోపు ఇక ఈ రోజు నుండి స్టార్ట్ కావడం జరుగుతుందన్నమాట. అంటే దాదాపు పద్దెనిమిది వేల రూపాయలు పడే అవకాశం అయితే ఇక చాలా చోట్ల అయితే పడ్డాయండి రైతుల ఖాతాలో. ఒకసారి చెక్ చేసుకోండి, లేకుంటే మీ దగ్గరలో ఉన్న బ్యాంకు వెళ్ళి సంప్రదించండి. మీ ఫోన్లో మెసేజ్ అయితే టిన్ టిన్ అని వస్తుంది కదా, దాంట్లోనైనా చెక్ చేసుకోండి. ఇక ఇది ఇలా ఉండగా రెండు వేల రెండు వందల పద్దెనిమిది కోట్ల రైతుల ఖాతాలో జమ చేసినట్లు మూడు ఎకరాల్లో వెలువడించిందనమాట. రైతు భరోసా పథకం అమల్లో భాగంగా ఏడాదికి పన్నెండు వేల నగదును జమ ఇక ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేయనున్నట్టు సంగతి అందరూ కూడా తెలిసిందే. సో రైతులందరూ కూడా ఇక వెళ్ళి ఒకసారి అయితే మీ బ్యాంక్ ఖాతాలో చెక్ చేసుకోండి. ఇక ఎందుకంటే ఈ పెట్టుబడి సాయం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సీఎం ఇక మన రేవంత్ రెడ్డి గారు అయితే మొదటగా పదిహేను వేల రూపాయలని పథకం చెప్పారని హామీ ఇవ్వడం జరిగిందనమాట ఎలక్షన్ ముందు. ఇప్పుడేమో పన్నెండు వేల రూపాయలకు మార్చడం జరిగిందనమాట. అంటే ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఇక రానున్న రోజుల్లో పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వనున్నట్టు తెలుస్తుందన్నమాట. ఇప్పుడు మూడు ఎకరాల వారు మూడు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే దాదాపు అందరి అకౌంట్లో జమ కావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది రోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.